Hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే చూసిరు కదా ఫ్రెండ్స్, ఇంట్లో లక్ష్మి ఏమేమి పనులు చేసుకుందో. ఇంట్లో పని అయిపోయిన తర్వాత మేము ఈ గేటుకు మా అత్తమ్మ, మా మరదలు, మా లక్ష్మి ముగ్గురు కలిసి ఈ గేటుకు పెయింటింగ్ ఇటు అయితే వేయించిన చూడండి ఎలా ఉందో. ఇంకా పెయింటింగ్ అయితే సరిపోలేదండి. ఇగో ఈ సబ్బు కలర్ పెయింటింగ్ ఓన్లీ ఈ వీటికే అయిపోయింది, ఇంకా ఆ డోర్గా సరిపోలేదు. ఇగో దీనికి కూడా ఈ పెయింటింగ్ అంటే నేను అన్నీ two hundred M L two hundred M L painting తీసుకొచ్చిన, మొత్తానికి అయితే మనకైతే సరిపోలేదు. మళ్ళీ రేపన్నా ఎల్లుండన్నా తీసుకొస్తా అని చెప్పిన ఇక, ఎందుకంటే ఇక ఇప్పుడు ఇంతసేపు ఒక పది నిమిషాలు అవుతుంది మేము ఈ పని అంటే ఆపేసి, అంతసేపు పొద్దున్న నుంచి అంతా పని చేసుకుంటూ ఉన్నాం. ఇగో లక్ష్మి అయితే దిగ ఇప్పటిదాకా ఇప్పటికి కూడా ఇంకా పని అయితే అయిపోలేదు. లక్ష్మి అయిపో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నా పని తీర్చలేదు పొద్దున్న జల్ది.
లక్ష్మికి అయితే పాప ఇంకా ఇంట్లో పని అయితే అయిపోలేదు. ఇగో ఇక్కడ దర్వాజా కూడా పెయింటింగ్ అయితే వేసినాం అనమాట చూడండి. ఫస్ట్ బ్లూ పెయింటింగ్ ఉన్నది, ఇప్పుడే ఇప్పటిదాకా వేసింది లక్ష్మి. కొద్దిగా ఆరినట్టున్నది. ఇప్పటిదాకా ఇంట్లో పెయింటింగ్ వేసి ఇక్కడ మచ్చలు ఇట్లా పడితే మొత్తం తుడిచింది. లక్ష్మి అయితే పొద్దున్న నుంచి పొద్దుట పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ పని అయితే మొదలుపెట్టింది అనమాట. చూడండి ఆ గేటుకు వెనక ముందు అంటే ఇంకా ఒక ఒకరోజు మళ్ళీ ఒకరోజు దీనికోసం టైం క్రియేట్ చేస్తే ఈ గేటుకు మొత్తం వర్క్ అయితే అయిపోతుంది అనమాట, పెయింటింగ్ వర్క్. మీరు పొద్దుట చూసినప్పుడు ఇగో ఈ ఇటుకలు అయితే పెట్టలేకుండా కదా ఫ్రెండ్స్, ఇవన్నీ నేనే పెట్టేసిన. అంటే మనకు కొద్దిగా ఈ వర్క్ వచ్చు కదా కొద్దిగా, అందుకనే చేసేసిన. వీడి వరకు అయితే పెట్టుండే, ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి కదా, ఈ పచ్చిగున్న కూడా నేను ఈరోజు పెట్టింది. ఇటు సైడ్ కొంచెం తెల్లగా ఉన్నాయి కదా, ఇది పాత పాతగా ఉన్న గోడ అనమాట ఇది. నేనే ఇప్పుడు ఈరోజు పొద్దున్న నుంచి పని చేసిన. పొద్దున్న నుంచి అయితే మేమైతే ఇదే పని చేసుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. ఆ పొద్దుట పని ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఇటు సైడ్ రేకులు ఉన్నాయి కదా, మీరు పొద్దున చూసినప్పుడు ఈ రేకులు అయితే లేకుండే కదా, ఈ రేకులు అయితే నేను తీసుకొచ్చి పెట్టిన. ఒక రేకు ఐదు వందలు అయితే పడింది మనకు, రెండు రేకులు పడ్డాయి. ఇటు ఒక సైడ్కి ఒక చిన్న ముక్క పడింది, పాత ముక్క మా ఇంటి దగ్గర ఉండే, ఈ ముక్క సెట్ చేసిన. ఒకసారి ఇంకా నుంచి చూపిస్తాను మీకు చూడండి. ఆడి వరకు ఆ కూలర్ వరకు కూలర్ వరకు ఉండే వరకు అయితే ఉండే ఫస్ట్ రేకులు, ఇక్కడ వరకు అయితే మంచిగా కట్టేసిన. ఎందుకంటే ఇటు వర్షం ఇట్లా ఈ పక్క నుంచి వచ్చినప్పుడు, ఇట్లా ఈ పక్క నుంచి వర్షం వచ్చినప్పుడు ఇంట్లో ఒక నీళ్ళు రాకుండా, మళ్ళీ ఈ చెట్లకు చెత్త ఉన్నాయి కదా, అంటే పక్క పంటే వాళ్ళది అది చెత్త ఇట్లా ఈ ఇళ్ళకెళ్ళి అటు షెడ్ కిందకి వస్తుంది గాలికి, అట్లా కూడా రాకుండా అయితే షెడ్ వేసిన. ఇది నా వీడియో రూమ్ అన్నమాట. ఇది సపరేట్ షెడ్ కింద తీయడానికి ఉంచిన రూము. ఈరోజు ఒక చిన్న వీడియో కూడా తీసిన. మళ్ళీ రేపు కూడా, రేపు ఒక ఎల్లుండి ఇట్లా ఒక రోజు తప్పిస్తే ఒక రోజు వీడియోస్ తీయాలి. ఏమైనా లక్ష్యం అయిపోయిందా?
ఓకే.
వేస్తుంది
ఇప్పుడు
ఉంటే అవుతుంది అక్కడ.
ఇప్పుడు బైక్ పెట్టుకుంటావు, బైక్
ఇక్కడ పెండ ఉన్న సూట్ కేసు తీయమంటుంది లక్ష్మి అయితే. పాపం పొద్దున్నుంచి లక్ష్మికి అయితే పని అయితే తీరుతుంది. సరే సరే సరే, మళ్ళీ రేపు అలిగేవా? రేపు ఎల్లుండి మేము అటైతే వెళ్తాం ఫ్రెండ్స్. ఏంటంటే
ఏం చేస్తావు?
ఉన్నా నువ్వు దగ్గర పని చేస్తాం మనకు. ఎల్లుండి అయితే మేము రే ఎల్లుండి బుధవారం అయితే మేము ఎల్లారం పోషమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అప్పుడు అలకేసుకొని వెళ్ళడానికి అయితే కొద్దిగా పెండ అయితే ఉంచింది లక్ష్మి. ఇక పాపం మా మరదలు అయితే పొద్దున్న నుంచి ఇక్కడ పని చేస్తుంది, లక్ష్మికి సాయం చేస్తుంది. సునీత అయిపో
హాయ్ ఫ్రెండ్స్,
మళ్ళీ ఇప్పుడు
హాయ్ ఫ్రెండ్స్.
మా పెద్ద మరదలు, మా చిన్న మరదలు అయితే ఇంటి దగ్గర దుకాణం అయితే చూసుకుంటుంది అనమాట. అంటే మా మామయ్య వాళ్ళకు దుకా కిరాణా షాప్ ఉంది చిన్నగా, ఇంటి దగ్గర దుకాణం ఇక్కడ చూసుకుంటుంది లక్ష్మి. అయిపోయిందా పని?
రెండు అయిపోతుంది.
ఇటు సైడ్ కూడా నేను ఈరోజు గోడ అయితే పెట్టేసిన. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ పచ్చి ఉన్నాయి కదా, ఈ పచ్చి ఉన్న గోడ ఈరోజు పెట్టి ఇట్లా మాలైతే ఇట్లా ఇట్లా పూసిన చేతి చూడండి ఎట్లయినాయి మొత్తం ఘోరంగా అయిపోయినాయి. ఎందుకంటే మాలు చేయితోటి పూసిన, అంటే టాప్ తోటి కూడా కొంచెం చేసిన. చేసిన తర్వాత ఏమైందంటే మళ్ళీ అంటే చిన్న చిన్న పొక్కల్లాగా ఉంటాయి కదా, ఆ పొక్కలు లేకుండా ఇట్లా మాల అయితే ఇట్లా ఇట్లా పూసిన అనమాట. పూస్తే మనకు మాల అనేది కొంచెం అంటే గోడ మన ప్లాస్టింగ్ ఇప్పుడు చేయకుండా కూడా వర్కౌట్ అంటే మంచిగా నీట్గా కనిపిస్తుంది చూసే వాళ్ళకైతే. అందువల్ల పూసిన. చూడండి, మీకు బ్యాక్ కెమెరా చూపిస్తా చూడండి. ఇట్లా మాల పూస్తే మనకైతే నీట్గా అయితే ఉంటుంది వర్క్ అయితే. అంటే ఇట్లా మాల తీసి ఇట్లా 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 అద్దినప్పుడు ఈ లోపల గ్యాప్ ఇట్లా గ్యాప్ ఉంటుంది కదా, చిన్న చిన్న గ్యాప్ ఉన్నప్పుడు ఇట్లా గ్యాప్ ఉన్నప్పుడు అందులో మాల ఇక్కడ పూయలేదు చూడండి. ఈ చిన్న ఉన్నది అందులో మాల పట్టదని పూయలేదు, ఇట్లా గలీజ్ కనిపిస్తుంది. మాల పూస్తే మంచి నీట్గా కనిపిస్తుంది. ఇవ్వరిదాకా ఆ కొత్త ఛానల్లో వీడియో తీసినండి. ఉషీలు ఉంటాయి కదా మనకు నైట్ ఉషీలు అయితే వస్తాయి కదా, ఆ ఉషీలది కొత్త ఛానల్ కోసం వీడియో తీసిన. మంచిగా తో రేకులు కూడా తొమ్మి మంచిగా లోపలికి అయితే వేసినాం ఇక్కడ వరకు. ఇక్కడ ఒక ముక్క లేకుండా ఇటు సైడ్ పెట్టిన చిన్న ముక్క ఇది దీనికి వర్కౌట్ అయింది మనకు. ఇటు సైడ్ కిందికి ఇది ఈ లెవెల్లో నేను ముక్క అయితే పెట్టించాను ఇటు సైడ్. ఆ ముక్క ఇటు నిలబెడితే బరాబర్ వర్కౌట్ అయింది. కాకపోతే దీనికి సున్నం వేయాలి, కొంచెం టైం తీసుకుంటా. టైం తీసుకొని దీన్ని కొంచెం తుడిచి మొత్తం సున్నం వేస్తా. ఈ టైపు మంచిగా నీట్గా ఉండేలాగా చేస్తా. మళ్ళీ వీడియో తీసేటప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అయిపోయిందా పని? ఒక సిమెంట్ కూడా మిగిలింది.
తెల్లారం పోతాం.
పోదాం. మా మరదలైతే బుధవారం ఎల్లారం పోతురా బావ అడుగుతుంది. ఈ గడ్డ కడుతుంది ఇక కొద్దిగా మిగిలింది సిమెంటు. ఎట్లా ఇక ఇప్పుడు మనకు దీంతో పని అయితే లేదు, ఖచ్చితంగా గడ్డ కడుతుంది ఇది, కానీ తప్పదు. చూద్దాం ఏమన్నా అప్పటి వరకు ఏమన్నా పని ఉంటే చేద్దాం. సున్నం బత్తలు అవుతున్నాయి. ఇంకా ఇలా బాత్రూమ్కు అటు సైడ్ లక్ష్మి సగం వేసింది, అటు సైడ్ కూడా వేసే అవుతున్నది. ఇంకా లక్ష్మి అయితే ఎటువంటి కర్రీ అయితే చేయలేదు ఈరోజు, మరి ఏం కర్రీ చేస్తుందో. నేను మూడు రేకులు పడతాయి కదా, మూడు రేకులు తీసుకొచ్చిన. కాకపోతే రెండు రెండు రేకుల మీద కొంచెం సగం అయితే పట్టింది, ఈ రేకు అయితే మిగిలింది. ఈ రేకు ఏం చేస్తా అంటే రేపు పని నేను ఏం చేస్తా అంటే చిన్న దేనికైనా యూజ్ చేద్దాం. ఇప్పుడు చెప్తా. ఈ రేకు ఇక్కడ ఈ రేకు నిన్న నిన్న అంటున్నా సారీ, పొద్దున రేకులు పెట్టినాం కదా, అటు సైడ్ ఇట్లా మూడు రేకులు పెట్టినాం కదా, ఈ సైడ్ ఆ మూల మీద ఒకటి పెడదాం పెడదాం అనుకుంటున్నా. మీరు ఏమంటారు చెప్పండి ఫ్రెండ్స్. ఇగో ఈ మూల మీద ఒకటి పెడదాం అనుకుంటున్నా, అంటే ఈ నుంచి వీడి వరకు వస్తుంది, వీడి వరకు వస్తుంది, ఆ నుంచి వీడి వరకు అయితే వస్తుంది రేకు. ఇటు సైడ్ వెలుతురు రాకుండా ఆపడానికి అయితే పనిచేస్తుంది మనకు. కొద్దిగా అటు నుంచి ఈ నుంచి ఆడి వరకు ఉంచుతా, అంటే మనకు వీడియో తీసేటప్పుడు ఫుల్ క్లారిటీ అయితే రావాలి. ఇగో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తుందో క్లారిటీ. ఇట్లా వెలుతురు మన ముఖాన్ని కొట్టినప్పుడు వీడియో అయితే ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఇటు తిరిగినాక నా ముఖం కరెక్ట్గా కనిపిస్తుంది మీకు, డమ్మే వస్తుంది. మన వెనక బ్యాక్గ్రౌండ్ అనేది వీడియో తీసేటప్పుడు వెనక బ్యాక్గ్రౌండ్ అనేది మనకు ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ అయితే ఉండాలి. వెనక నుంచి సూర్యుని వెలుతురు అనేది మనకు కొడితే వీడియో క్లారిటీ అయితే పోతుంది. ఇప్పుడు చూడండి, ఇగో ఇంకా ఇప్పుడు సూర్యుడు ఇటు సైడ్ లేడు, అటు సైడ్ ఉన్నాడు, మీదికి ఉన్నాడు. మనం కిందికి వెలుతురు చూస్తేనే నా ముఖం చూడండి ఎంత వికారంగా అనిపిస్తుందో. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. మనకు మనం ఇటు తిరిగి మాట్లాడినప్పుడు మన ముఖంకి ఎండ కొట్టే విధంగా వీడియో అయితే నేనైతే ఎప్పుడు కానీ అదే విధంగా చేస్తా. ఎందుకంటే వీడియో క్లారిటీ కోసం నాకు క్లారిటీ ఉండాలి, వీడియో అయితే ఎటువంటి మిస్టేక్ అయితే ఉండకూడదు. రెండు మూడు రోజులు ఇల్లు కట్టేటప్పుడు రెండు మూడు రోజులు ఇంట్లో వీడియో తీస్తే నాకు మంచిగా అనిపించలేదు. ఇంత అంత ఇంత గుడ్డి గుడ్డి ఉంటే చూడ చూడటానికి కూడా మీకు కూడా ఇబ్బంది ఉంటుంది. అందువల్ల నీకు మీకు అందరికీ క్లారిటీ కనిపించడానికి నేను ఆ మూడు రేకులు అయితే వెనక సెట్ చేసిన. నేను అక్కడ కూర్చొని వీడియో తీస్తాను కదా, అక్కడ కింద స్టవ్ పెట్టి స్టవ్ అన్న పొయ్యి అన్న పెట్టి తీసినప్పుడు వెనక నుంచి వెలుతురు వస్తుంది. వెనక నుంచి వెలుతురు వచ్చినప్పుడు మీకు వీడియో క్లారిటీ అనేది పోతుంది. అందువల్ల నేను వెనక ఆ ఒక మూడు రేకుల సెట్ చేసి, రెండు రేకులు కన్నా కొంచెం ఎక్కువ పట్టింది, ఆ రేకుల సెట్ చేసిన. ఇవాళ చేసిన వర్క్ అయితే ఫ్రెండ్స్ చూడండి. ఇగో లక్ష్మి అయితే ఇగో ఈ తలుపుకి అయితే పెయింటింగ్ వేసింది చూడండి. ఈ పెయింటింగ్ లోపల పక్క కూడా మంచి పెయింటింగ్ అయితే వేసేసింది. ఇక చూడండి లోపల పక్క కూడా పెయింటింగ్ అయితే అయిపోయింది. ఇంటి వర్క్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయితే అయిపోయినట్టే. ఈ గేటుకు కొంచెం పెయింటింగ్ అయితే ఉన్నది. ఆ పెయింటింగ్ వర్క్ చేసి ఇంట్లో దేవుళ్ళ రూమ్లో దేవుళ్ళ కోసం కూడా సెల్ఫ్లు కడతామని చెప్పినారు. ఆ సెల్ఫ్లు కడితే మనకైతే ఇంటి వర్క్ పూర్తిగా అయిపోయినట్టే. ఈ చేసిన వర్క్ మీకు చూపించడానికి ఈ వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. ఇవాళ వ్లాగ్ అయితే ఇది. మళ్ళీ రేపటి నుంచి ఇక రేపటి నుంచి కాదు, నిన్న నుంచి కంటిన్యూ చేస్తున్నా రెగ్యులర్ వీడియోస్. రేపు మళ్ళా ఒక వీడియోతో అయితే కలుద్దాం. మీ సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. లక్ష్మి బాయ్ పో. లక్ష్మి చాలా బిజీ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు లక్ష్మి వీడియోలో ఉండడానికి కూడా టైం అయితే లేదు. ఏమంటావు? చూడండి పాప మా మా మరదలు చూడండి ఫ్రెండ్స్, గమ్మాడు బోలు తోమింది. లక్ష్మికి ఒక్కదానికే హార్డ్ వర్క్ అవుతుందని మా మరదలు వచ్చేసి చూడండి ఒక గమ్మాడు బోలు తోమేసింది. కుప్ప పొద్దున్న నుంచి బోలు పడ్డాయి. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు బాయ్.
బాయ్.
లక్ష్మి అలసిపోయింది.